సమర్పణ రాజు పాస్టర్ వాళ్ళు వచ్చారండి ఇక్కడికి. సమర్పణ రాజు
వీడియో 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 కాల్ వచ్చి
మా వాళ్ళండి, మాతో మాతో పర్లేదు,
వచ్చి వీడియో కాల్ వచ్చి స్టేషన్లో వీడియో తీయకూడదు. ఏమన్నా వీడియో తీయండి, సెల్ ఫోన్ తీసుకున్నాం, వీడియో ఆఫ్ చేయండి.
వీడియో తీయట్లేదు. సమర్పణ రాజు పాస్టర్ గారిని తీసుకొచ్చారట కదా,
ఆఫ్ చేయండి, వీడియో ఆఫ్ చేయమనండి. వీడియో ఆఫ్ చేయండి అండి గురుగారు, మీకే సెల్ ఫోన్ తీసుకుంటాం.
ఆపుతారు ఆపుతారులేండి.
మీరు ఎవరు సార్?
నేను సిపిఎఫ్ Abhinay Darshan అండి.
కూర్చోండి సార్.
సమర్పణ రాజుని తీసుకుని వచ్చారట కదా, ఎక్కడికి?
ఆర్డీఓ కూడా తీసుకెళ్ళారు సార్. ఆర్డీఓ గారి దగ్గర,
ఆర్డీఓ ఎక్కడండి ఇది?
మన బాలాశ్రీ దగ్గర
బాలచెరువు ఆర్డీఓ కోర్టా?
ఆర్డీఓ ఆఫీస్
ఆర్డీఓ ఆఫీస్గా అక్కడికి వెళ్ళారా?
ఇక్కడికి వెళ్ళండి సార్, బాలాశ్రీ.
సరే, బాలచెరువు.
అవును సార్.
చేసి కొట్టేశారన్న. అలాగైతే మా ఫ్యామిలీని, మా మా పిన్ని ప్రెగ్నెంట్తో ఉంది, ఆమెను కూడా కొట్టారు.
వేసి బూట్ కాలు వేసి బూట్ కాలుతో అదుముతూ తుపాకు తీసి, క్రైస్తవ నా కొడకల్లారా, క్రైస్తవ మతం కొజ్జా మతం రా, నేను తలుచుకుంటే మిమ్మల్ని ఇక్కడే చంపేస్తాను రా అని మాకే ఎదురు తిరుగుతారంటారా, మా పోలీస్ స్టేషన్లోకి వచ్చారని మతం పేరుతో దూషించి.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. గత రెండు రోజుల నుండి సమర్పణ్ పాస్టర్ గారి పైన జరుగుతున్న అరాచకము నేను కంటిన్యూగా నేను మీకు వీడియో ద్వారా చూపెడుతున్నాను. ఆ పాస్టర్ గారి చర్చ్ పైన దాడి చేయడమే కాకుండా, అంటే వాళ్ళ ఇంటి పైన దాడి చేయడమే కాకుండా ఫార్టీ ఫైవ్ థౌజండ్ అక్కడ ఉన్న సిఐ గారికి లంచం ఇచ్చి అతని పైనే కేసు వేపించడం అనేది జరిగింది. దీనికి Abhinay Darshan గారు ఆ ప్రాంతంలో వెళ్ళి అక్కడ ఆ ఎస్ఐ గారితో మాట్లాడుతూ ఆ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మాట్లాడితే ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్కి పంపించాము అని వాళ్ళు చెప్పడం జరిగింది.
సమర్పణ రాజు పాస్టర్ వాళ్ళు వచ్చారండి ఇక్కడికి. సమర్పణ రాజు
వీడియో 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 కాల్ వచ్చి
మా వాళ్ళండి, మాతో మాతో పర్లేదు,
వచ్చి వీడియో కాల్ వచ్చి స్టేషన్లో వీడియో తీయకూడదు. ఏమన్నా వీడియో తీయండి, సెల్ ఫోన్ తీసుకున్నాం, వీడియో ఆఫ్ చేయండి.
వీడియో తీయట్లేదు. సమర్పణ రాజు పాస్టర్ గారిని తీసుకొచ్చారట కదా,
ఆఫ్ చేయండి, వీడియో ఆఫ్ చేయమనండి. వీడియో ఆఫ్ చేయండి అండి గురుగారు, మీకే సెల్ ఫోన్ తీసుకుంటాం.
ఆపుతారు ఆపుతారులేండి.
మీరు ఎవరు సార్?
నేను సిపిఎఫ్ Abhinay Darshan అండి.
కూర్చోండి సార్.
సమర్పణ రాజుని తీసుకుని వచ్చారట కదా, ఎక్కడికి?
ఆర్డీఓ కూడా తీసుకెళ్ళారు సార్. ఆర్డీఓ గారి దగ్గర,
ఆర్డీఓ ఎక్కడండి ఇది?
మన బాలాశ్రీ దగ్గర
బాలచెరువు ఆర్డీఓ కోర్టా?
ఆర్డీఓ ఆఫీస్
ఆర్డీఓ ఆఫీస్గా అక్కడికి వెళ్ళారా?
ఇక్కడికి వెళ్ళండి సార్, బాలాశ్రీ.
సరే, బాలచెరువు.
అవును సార్.
అతను ఎప్పుడైతే వెళ్ళారో దారిలో వాళ్ళ కుమారుడు అంటే వాళ్ళ అన్న కొడుకో సంథింగ్ కాల్ చేసి, అన్న నాన్నకు జైల్లో బాగా కొట్టారు, పోలీ కానిస్టేబుల్స్ కొట్టించారు, పైగా మా నాన్నకి ఈ హాస్ ఈ పోలీస్ స్టేషన్లోనే తీసుకొని వచ్చారు అని చెప్పి, అది సర్పవరం అనుకుంటాను, సర్పవరం పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చారు అని ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. దీంతో ఎంతో దూరం వెళ్ళిన Abhinay Darshan గారు మరొకసారి యూటర్న్ తీసుకొని ఆ ప్రాంతంలో వెళ్ళడం జరిగింది.
తమ్ముడు ప్రైజ్ గారు చెప్పు తమ్ముడు.
ఇంకా రాలేదు.
ఎక్కడున్నారు ఇప్పుడు? కరెక్ట్గా ఏ స్టేషన్లో ఉన్నారు?
కాకినాడ సర్పవరం పోలీస్ స్టేషన్ నుండి ప్రత్యక్ష ప్రసారం.
సర్పవరం, సర్పవరం.
ఓ, స- సమర్పణ రాజు వచ్చాడు అక్కడికి.
ఆ, కాకినాడ
ఆ స్టేషన్ లో ఉన్నారు అన్న, స్టేషన్ లోనే ఉన్నారు.
ఇప్పుడు సిఐ గారు ఉన్నారు అక్కడ.
సర్పవరం పోలీస్
ఆ మొత్తం అందరూ ఉన్నారు అన్న.
ఇప్పుడు అతన్ని కొట్టింది ఎవరు?
అన్న
ఎవరు కొట్టారు అతన్ని?
అంటే అంటే అది కానిస్టేబుల్స్ కొట్టించారన్న.
ప్రత్యక్ష ప్రసారం
కానిస్టేబుల్ ఎవరో ఎస్ఐ పెద్ద ఆయన కొట్టారు అనేది నాకు తెలియదు.
ప్రసారం ప్రసారం ప్రసారం
పోలీసులు అయితే కొట్టారు.
పోలీసులు అయితే కొట్టారు. ఓకే,
ఆ
అది కొంచెం త్వరగా.
సరే సరే. ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్కి ఎందుకు తీసుకెళ్లారు తమ్ముడు? ఏ ఏ- ఏం మాట్లాడారు అక్కడ?
ప్రసారం సా సా
అదే మెజిస్ట్రేట్ ఎవరో ఆఫీసర్ ఉంటారంట కదా మెజిస్ట్రేట్,
ఓకే ఓకే
ఓకే, త్వరగా కొంచెం ఫాస్ట్గా.
అంటే ఇరవై ఇద్దరిని పిలిచారన్న. అంటే వాళ్ళు వీళ్ళని కూడా పిలిచారు.
ఓకే
మరి సంథింగ్ ఏం మాట్లాడానో లోపల తెలియదు. నేను బయట ఉండి మీ లైవ్ చూస్తూ నంబర్ చూశానన్న.
ఓకే
అంటే అందుకే ఫోన్ చేశాను. బాబాయ్ ఒకసారి ఫోన్ చేయమని చెప్పారు మీకు.
ఓకే సరే సరే తమ్ముడు. మన లోకల్ పాస్టర్లు ఇంకా ఎవరు రాలేదు అక్కడ సర్పవరంకి?
అన్న ఎవరు రాలేదంట. అంటే ఫోన్ చేస్తే వర్షిప్ లో ఉన్నాం అలా ఇంకా అవ్వలేదు అంటున్నారు.
ఓకే ఓకే తమ్ముడు, నేను వచ్చేస్తున్నా, ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటాను.
దాని తర్వాత ఏం జరిగిందో అనేది వాళ్ళు ఏం వీడియో తీయలేదు.
ఎన్ని కిలోమీటర్లు ఉందిరా? సరే తమ్ముడు.
ఏమైందంటే మార్నింగ్ పోలీసులు వచ్చారు. వచ్చి నిన్న రాత్రి ఏమైందంటే వాళ్ళ ఆ వీధిలో ఉన్న వ్యతిరేకులందరూ బాబాయ్ చర్చి దగ్గరకు వచ్చి శుభ్రంగా చర్చిని ధ్వంసం చేసి కొట్టేశారన్న. అలాగైతే మా ఫ్యామిలీని మా మా పిన్ని ప్రెగ్నెంట్తో ఉన్న ఆమెను కూడా కొట్టారు. మళ్ళీ చర్చిలో ఉన్న సీసీ కెమెరాని మొత్తం ధ్వంసం చేశారు. ఆ విధంగా నైట్ ప్రార్థన ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ప్రార్థన పెట్టకుండా చేశారు. ఇప్పుడు పోలీసులు అయితే మార్నింగ్ వచ్చారు. ఎందుకు వచ్చారో తెలియదు. పోలీస్ స్టేషన్ ఏదైతే మనం సర్పవరం పోలీస్ స్టేషన్ ఎదురుకుండా అయితే ఉన్నాం, పోలీసులు అయితే వచ్చారు. పోలీసులు వచ్చి సమర్పణ సమర్పణ వాళ్ళ ఫ్రెండ్ బుజ్జిని కూడా కొట్టారు. అది ఎందుకు కొట్టారనేది తెలీదు. ఎంక్వైరీకి తీసుకొచ్చారు. ఎంక్వైరీకి తీసి పంపించాలి. అసలు రైట్ చే ఇప్పుడు కొట్టే రైట్ అయితే ఎవరికి లేదు. అది ఎందుకు కొట్టారు అనేది తెలీదు. ఇప్పుడు పోలీసులు అక్కడి నుంచి మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ తీసుకెళ్లారు. ఆర్డీఓ ఆఫీస్ నుంచి మళ్ళీ సర్పంచ్ స్టేషన్కి వచ్చారు. ఇప్పుడు అయితే కేసు ఫైల్ చేస్తున్నారు. అసలు చర్చికి ఎందుకు పెట్టకూడదు అనేది రూల్ అయితే లేదు. ఇప్పుడు కాకినాడలో అయితే మత ఉద్రేకం అయితే పెరుగుతుంది. ప్లీజ్ మీరు దయించి ఈ సర్పవరం ఇప్పుడు సమర్పణ విషయంలో జరిగినట్లు ఇంకెవరి విషయంలో జరగకూడదని మీరు కూడా ఒకసారి దయించి ఒకసారి మాట్లాడాలని క్రైస్తవులు అందరూ ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. నేను ఇట్లో మీ సమర్పణ వాళ్ళ అబ్బాయిని ఇప్పుడు అన్నీ అయితే లోపలికి వెళ్ళారు. లోపల అన్నీ మాట్లాడుతున్నారు ఒకసారి.
కానీ రాత్రిపూట ఈవినింగ్ టైంలో Joshua Daniel చెగోడి గారు ఒక వీడియో తీయడం జరిగింది. ఈ వీడియోలో ఆయన చెప్పిన సంచలనమైన మాటలు మీరు వింటే ఆశ్చర్యపోతారండి. ఒక పాస్టర్ గారిని కుక్కలు కొట్టినట్టు కొట్టారండి, దారుణంగా కొట్టారంట, ఆ బెల్ట్ తీసుకొని కొట్టారంట, కాళ్ళతో కొట్టారంట అండి. కేవలం only because of the forty five thousand rupees.
కేసు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎలా మారిపోయిందంటే, ఆంధ్రప్రదేశ్లో పోలీసు వాళ్ళు ఎలా మారిపోయారు అని అంటే, కేసు వేసిన వాళ్ళనే కొడుతున్నారే కానీ దానికి ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది కూడా వీళ్ళకి అర్థం కావట్లేదా? ఒక వర్గానికే సపోర్ట్ చేయడం అయిపోయింది, ఒక వాళ్ళకే సపోర్ట్ చేస్తూ క్రిస్టియన్స్కి ఇంత దారుణంగా శిక్షించడం అనేది ఇది ఎక్కడ వరకు న్యాయం అండి? దీనికి చెగోడి గారు హ్యూమన్ రైట్స్ కమిషన్లో న్యూఢిల్లీలో కంప్లైంట్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. వాళ్ళ నుంచి ఎక్నాలెడ్జ్మెంట్ లెటర్ వాళ్ళ నుండి ఎక్నాలెడ్జ్మెంట్ లెటర్ కూడా వచ్చింది. ఫ్రెండ్స్, ఆ వీడియో ఏందో నేను మీకు క్లియర్గా చూపెడతాను. Joshua Daniel గారు ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో దాని గురించి కూడా నేను మీకు చూపెడుతున్నాను. వీడియో ఎక్కడ కూడా మీరు మిస్ చేయకండి దయచేసి.
వారి కుటుంబాన్ని ఈ S I C I Sarpavaram C I S I రమ్మంటున్నారని ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి పిలిచారంట. అవి వీడియోలు ఉండేలే, అవి మన దగ్గర ఉండే. పిలిస్తే ఎందుకండి అంటే రమ్మంటున్నారు అని చెప్తే వెళ్ళారంట. వెళ్ళి వెళ్ళంగానే మీకు ఎస్పీ గారికి ఫోన్ చేస్తారా, మా మీద చెప్తారా, మా మీద వీడియోలు చేస్తారా అని వీళ్ళని బెదిరిస్తా ఉంటే పక్కన మరొక సహోదరుడు విజయ నుండి అదేం సార్ మమ్మల్ని దబాయిస్తారు, మా మీదకి ఎందుకు సార్ ఇలా వస్తారని నిలదీస్తే ఈ లంచగొండి సిఐ, లంచగొండి ఎస్ఐ, మతోన్మాదుల మోచేతి నీళ్లు దాగే ఈ లంచగొండ్లు పాస్టర్ గారిని విజయ్ అనే తమ్ముడిని పోలీస్ స్టేషన్ లోపలికి తీసుకువెళ్ళి మా కింద పడేసి ఈ లంచగొండి సిఐ ఎస్ఐ వారిద్దరి మీద ఆ గుండెల మీద కాలు వేసి, బూట్ కాలు వేసి, బూట్ కాలుతో అదుముతూ తుపాకు తీసి, క్రైస్తవ నా కొడకల్లారా, క్రైస్తవ మతం కొజ్జా మతం రా, నేను తలుచుకుంటే మిమ్మల్ని ఇక్కడే చంపేస్తాను రా అని మాకే ఎదురు తిరుగుతారంటారా, మా పోలీస్ స్టేషన్లోకి వచ్చారని మతం పేరుతో దూషించి వాళ్ళ గుండెల మీద కాళ్ళు వేసి బూట్ కాలుతో ఒత్తుతూ హత్యా ప్రయత్నం చేశారు. హత్యా ప్రయత్నం చేశారు. వీళ్ళు ఇంకా అరుస్తుంటే అరుస్తారంటారు అని చెప్పి నోటికి నోట్లో గుడ్డలు గుక్కి ఇక కాళ్ళు వెనక తిప్పి లారీ టైర్ ఉండేది కదా, ఆ టైర్కు సంబంధించిన ఆ రబ్బర్ని తీసి బెల్ట్ చేసి బ్యాట్లా చేశారంట. ఇక కాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు కొట్టారంట ఈ లంచగొండి సిఐ, సర్పవరం సిఐ, లంచగొండి సర్పవరం ఎస్ఐ, మతోన్మాదుల మోచేతి మురికి నీళ్లు దాగే ఈ లంచగొండులు పాస్టర్ గారిని, ఆ సహోదరుని విపరీతంగా కాళ్ళ అరికాళ్ళకేసి కొట్టారంట వాటితో. కాబట్టి దీన్ని పురస్కరించుకొని గౌరవ జాతీయ మానవ హక్కుల కమిషన్ న్యూఢిల్లీలో కేసు పెట్టడం జరిగింది. పాస్టర్ గారు కంప్లైంట్ దాదాపు ఐదు పేజీలు కంప్లైంట్ పాస్టర్ గారు ఇచ్చేశారు.
ఇవంతా కూడా పాస్టర్ గారు కంప్లైంట్ చేశారు చక్కగా. ఈ ఐదు పేజీలు ఆ సిఐఎస్ఐ దుర్మార్గాలు, వాళ్ళని చంపబోయిన విధానం, కిడ్నాప్ చేసిన విధానం, టార్చర్ చేసిన విధానం అంతా రాశారు పాస్టర్ గారు వాళ్ళు. ఇక దానికి ఇగో గౌరవ జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఈ లంచగొండి సిఐఎస్ఐల మీద కేసు నమోదైంది. ఈ లంచగొండి సిఐల్ని చట్టంతో భరతం పడతాం ఈ దుర్మార్గులకి. న్యూఢిల్లీలో కేసు నమోదైంది ఈరోజు. ఇది విన్నారు కదా. ఇదిగో National Human Rights Commission, National Human Rights Commission, Manav Adhikar Bhavan, Block C, G P O complex, I N A, Delhi double one double zero two three. కంప్లైంట్దారుడు మేరుగు సమర్పణ్. మొత్తం కంప్లైంట్ అయింది. ఇదంతా ఫిర్యాదు. ఇది కూడా ఇది కూడా కంప్లైంట్. ఇది మనకిచ్చిన అక్నాలజ్మెంట్. ఈ లంచగొండ్లు సిఐ ఎస్ఐ మీద మన కేసు నమోదు చేశాం. అంతేకాదు, ఈ లంచగొండు సర్పవరం సిఐ ఎస్ఐ మీద రేపు ఎస్పీ గారికి, కలెక్టర్కి ఫిర్యాదు చేస్తాం. అదే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తాం. కేసు నమోదు చేయకపోతే వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ చేయ కేసు సెక్షన్లు పెట్టాలి, కిడ్నాప్ సెక్షన్లు పెట్టాలి. ఇల్లీగల్ గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి గుండెల మీద కా కాలు వేసి చంపబోయి తుపాకు తీసినందుకు, అధికారాన్ని దుర్వినియోగం చేసినందుకు వివిధ సెక్షన్ల కింద వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అలా చేయకపోతే ఖచ్చితంగా ఈ కంప్లైంట్ ని వాళ్ళకి ఇచ్చిన తర్వాత రసీదుని రిజిస్టర్ పోస్ట్ చేసి గౌరవ హైకోర్టులు ఆశ్రయించి ఈ మతోన్మాద, ఉగ్రవాద, తీవ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న, గోండాల్ని, రౌడీల్ని పెంచి పోషిస్తున్న నలభై ఐదు వేల రూపాయలకు అమ్ముడుపోయిన లంచగొండి సర్పవరం సిఐ ఎస్ఐల మీద ఎఫ్ఐఆర్ కట్టిస్తాం. వీళ్ళని సస్పెండ్ అయ్యేదాకా ఉద్యమం రేపు కార్యాచరణ చేస్తాం. ఎంత దుర్మార్గం, ఎంత అమ్ముడుపోయో. నువ్వు కాకి డ్రెస్ వేసుకుంటే ఏమన్నా నీ కొమ్ములు వచ్చినాయండి. నువ్వు రాజ్యాంగాన్ని గౌరవించి కాకీకి ఉన్న గౌరవాన్ని కాపాడితే వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తాం. కానీ చట్టాన్ని అతిక్రమించి, రాజ్యాంగాన్ని అతిక్రమించి, గౌరవ న్యాయస్థాన తీర్పులను అతిక్రమించి ఒక మతోన్మాదులు కొమ్ముగాసి మా హక్కుల్ని కాలరాసే దుర్మార్గులు, అందులో నీలాంటి వాళ్ళు ఉండగానే రాజ్యాంగం అనే ఉక్కు నీ కాళ్ళ వేసి ఈడ్చుకొని వస్తాం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఒక క్రైస్తవుణ్ణి ఎలా కొడుతున్నారు. అసలు నేను కూడా కాకినాడ వెళ్ళాల్సి వస్తుండే, కానీ నాకు కొన్ని ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, నాకు కొన్ని సోర్సెస్ లేనందుకు నేను అక్కడ పోలేకపోయాను. కానీ వాస్తవంగా చెప్తాను, ఇది ఎంత రోజుల వరకు జరుగుతుంది. ఆంధ్రలో ముఖ్యంగా కాకినాడ, రాజమండ్రిలో క్రైస్తవుల పైన కంటిన్యూగా నాన్ స్టాప్ ఏదో ఒక విషయంలో వాళ్ళను అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది, వాళ్ళపైన ఏదో ఒకటి కుట్ర జరుగుతుంది. ఇదంతా పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి తర్వాత ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తున్నారండి.
ఇంట్లో ప్రార్థన చేస్తే ఇంట్లో ప్రార్థన ఎందుకు చేస్తున్నారని అడుగుతున్నారు. మధ్యాహ్నం పూట చర్చ్ నాడు ఏ చర్చ్ అయినా టెన్ టు ట్వెల్వ్ వరకు, ఏ చర్చ్ అయినా లెవెన్ టు ట్వెల్వ్ ఉంటుంది, టెన్ టు ట్వెల్వ్ ఉంటుంది. ఈవినింగ్ పూట సర్వీస్ ఉంటుంది, మార్నింగ్ పూట సర్వీస్ ఉంటుంది. అది మా ఇష్టము, అది మాకు ఆల్రెడీ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది ఎదుటివాడు కేవలం ఆదివారం నాడున ఒక సండే రోజు, ఒక వారానికి ఒక రోజే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేసుకుంటే ప్రాబ్లం ఏమవుతుంది? ఎంత దారుణంగా రోజు రోజుకి సమాజం మారిపోతుంది అని అంటే, క్రైస్తవులు అంటే అంత ఈజీగా అంత చులకనం అయిపోతుంది. చూడండి, మనం బతుకుతున్న సమాజంలో అందరూ మంచిగా ఉంటారు, ఎవరో కొంతమంది ఈ ఒక మైండ్, ఒక ఒక నెగటివ్ మైండ్ సెట్, ఒక రాడికల్ మైండ్ సెట్తో ఉంటారు చూసినారా, వాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తూ, వాళ్ళు మాత్రమే ఈ ప్రజలను గలిబిలి రేపుతూ చెడగొడుతూ ఉంటారండి. ఫ్రెండ్స్, సమర్పణ పాస్టర్ గారి పైన మనం అందరం ప్రార్థన చేద్దాము. వాస్తవంగా చెప్తున్నాను, ఈరోజు చాలామంది కాకినాడ వెళ్ళారు. నువ్వు బహుశా వెళ్ళను అనుకుంటాను. కారణం ఏంటిదంటే కనుక I don't have any proper source. So ఏం జరుగుతుందో నేను మీకు క్లియర్గా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. అక్కడ ఉన్న వాళ్ళను నేను కాంటాక్ట్ చేస్తూ ఉంటాను. నేను ఇప్పటికే చాలామంది అక్కడ కాల్ చేశాను. నిన్న రాత్రి కూడా మేము కాల్ చేయడం జరిగింది, బట్ పాస్టర్ గారు ఫోన్ లేపలేకపోయారు. ఈరోజు వీలైతే పీటర్ గారితో, అదేవిధంగా మన Joshua Daniel గారితో కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది. సో let us see ఈ మ్యాటర్ ఎక్కడి వరకు వెళ్తుందో. ఎందుకనంటే ఇది దీన్ని వదిలేస్తే కంటిన్యూగా ఈ విధంగానే ఇంకా రెచ్చగొట్టి రేపు ఇంట్లో దూరి కూడా ఇది మా ఇల్లు అని చెప్పే రోజులు కూడా వస్తాయి. ఒకవేళ ఇది గవర్నమెంట్ ప్రకారం దీనికి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే, మైనారిటీలను మాత్రం సపోర్ట్ చేయకపోతే ఇంకా ప్రభుత్వం ఏం ప్రభుత్వం అండి? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం రోజు రోజుకి ఇలా మారిపోతుంది అనేది అర్థం కావట్లేదు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అని అంటే అందరికీ ఒక రెస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు కూడా మేము మీకు గౌరవిస్తాం, కానీ క్రైస్తవుల పట్ల జరుగుతున్న దాడుల గురించి మీరు ఎందుకు ఇట్లా మౌనంగా అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ పరిస్థితి అయితే పక్కన పెడదాం, ఆయన గురించి ఆయన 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 గురించి అవసరం కూడా లేదు మాకు మాట్లాడడానికి. దయచేసి క్రైస్తవులపైన కాస్త జాలి చూపెట్టండి. క్రైస్తవులపైన జరుగుతున్న అన్యాయానికి మీరు అరికట్టండి. మేము కోరేది అదే. లేకపోతే గల్లీలో ఒక గుండా తయారవుతున్నాడు, వాడు ప్రతి క్రైస్తవుడి పైన చేయలేపుతున్నాడు, వాళ్ళ ఇంట్లో దూరుతున్నాడు, వాళ్ళ ఇంట్లో చొరబడి వాళ్ళ వస్తువులను ధ్వంసం చేస్తున్నారు, ఆడవాళ్ళను పంపించి మరీ ఇలాంటి పనులు చేపిస్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, చాతకాని వాడు ఆడవాళ్ళను ముందు పంపించి వాళ్ళతో గొడవ చేపిస్తున్నారంటే ఎంత వేస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ప్రతి అప్డేషన్ నేను మీకు ఇవ్వబోతున్నాను. God bless you all. Have a great day.